బాబు గారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన శుభ సందర్భంలో తొలి సంతకంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ఫస్ట్ సంతకం మీద డిఎస్సి సంతకం మీద డిఎస్సి దాని మీద ఫస్ట్ సంతకం పెట్టారు. తర్వాత పెన్షన్లు పెన్షన్ల దాని మీద ఫోర్ థౌజండ్ చేశారు. ఇంకోటి ల్యాండ్ టైటిలింగ్ ఒకటి మూడు ఇంకోటి ఇంకోటి మూడోది పెట్టారు. నాలుగోది వచ్చేసి స్కిల్ డెవలప్మెంట్ దాని మీద నాలుగో సంతకంగా పెట్టారు. అన్నా క్యాంటీన్ది ఐదో ఐదో సంతకంగా పెట్టిన శుభ శుభ సందర్భంలో ఆయనకి మేము ఆర్థిక శుభాకాంక్షలు థ్యా thank you పరంగా ఆయనకి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా చంద్ర నారా చంద్రబాబు నాయుడు గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇట్లు రఘునాథపాలెం మండల పార్టీ ప్రెసిడెంట్ గారు కాము నాగేశ్వరరావు గారు చెప్తారు.